తల్లికి నాతో కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు, దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న వర్షాకాలంలో ఫుల్ వర్షం పడుతుంది, ఓనగాండ్లు పడుతున్నాయి, ఈ రేకులన్నీ ఊగిపోతున్నాయి. ఎంతగానో భయం అనిపించింది అంటే అంత భయం అనిపించింది. ఎవరు లేరు, నా భర్త లేడు, నా కుమారుడు లేడు. మరి ప్రభువా నువ్వే నన్ను కాపాడు అన్నప్పటికీ నాకు ఎంబడే స్వస్థత వచ్చింది. నాకు ఎంత ధైర్యం ఇచ్చాడు నా దేవుడు అంటే, నా దేవునికి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేను. దేవుని దేవుడు అంటే నాకు ఏమదో తెలియదు, కానీ నేను రక్షణ పొందాను. కానీ నాకు దేవుడు ఎంత మేలులు చేస్తున్నాడంటే దేవుని కృపే. ఈ అడవిలో బ్రతుకుచున్నామంటే దేవుని కృపే. మరి ఇంకొక సాక్ష్యం ఏంటంటే, నా భర్త జూలై ట్వంటీ ఫైవ్ రోజు కింద పడిపోయాడు. మరి పడిపోయినప్పటికీ త్రీ డేస్ వరకు అసలు లేవలేకపోయాడు, నడవలేకపోయాడు, కూర్చోలేకపోయాడు. మరి దేవుణ్ణి మొరపెట్టి అడిగినాను, ప్రభువా నువ్వు ఇట్లా ఎందుకు చేసావు తండ్రి అన్నప్పటికీ త్రీ డేస్కు మంచి స్వస్థతనిచ్చాడు. మరి మంచిగా నడిచాడు, కూర్చున్నాడు, లేచాడు. మరి ఆ దేవునికి ఎంత ఇచ్చినా నాకు కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తున్నాను. మరి మా అక్క బిడ్డ కూడా నాతో ఉండే ఇక్కడే ఉంటది, ఆ పిల్ల ఇక్కడే ఆడుకుంటది. మరి ఆడుకున్నప్పుడు కింద పడిపోయింది. పడిపోయినప్పటికీ తెల్ల కండ్లేసింది, పిడుసొచ్చింది, తెల్ల కండ్లేసింది. మరి కాళ్ళు చేతులు వంకర వేసేసింది. మరి ఏందో నాకు తెలియదు. మరి ఆ దేవుని కృప, నేను ఇక్కడ పడిపోయినప్పుడు దేవా నువ్వు ఎందుకు ఇట్లా చేసావని మాకేమదో తెలియదు. పెదవులన్నీ బ్లాక్ అయిపోయినాయి ఆ బిడ్డకు. మరి కోయిర్కి వెళ్ళాగానే హాస్పిటల్కి వెళ్తే ఏం కాలేదమ్మా, పిడుసొచ్చింది అని చెప్పారు. మరి ఎంత కార్యమున్న దేవుడు నాకు నా పట్ల ఎంత గొప్ప కార్యము నాకు చేస్తున్నాడు. కానీ ఈ దేవుడు అంటే నాకు ఏందో తెలియదు, నేను విగ్రహారాధనలు పూజించే బిడ్డను కదా తండ్రి. దేవ నన్ను ఎంత మేలులు చేసావు ప్రభువా, నీకేమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను. మరి నాకు దేవుడు అంటే ఏమదో తెలియదు, కానీ నేను రక్షణ పొందాను. మరి నా భర్త కూడా ప్రభువా ఇది రక్షణ దేవుడు అంటే తెలుసు, కానీ ఇంకా రక్షణ పొందలేదు ప్రభువా. రక్షణ కావాలని మీరందరూ ప్రార్థించండి నా భర్త గురించి. చిన్న సాక్ష్యం, దేవుడు దీవించును గాక.